హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. నిన్న శనికెట్టి వాన్ వేసుకుంటా వీడియో చేయలేకపోయినాను. అదే కాక ఈవినింగ్ వాన్ రావడము, కరెంటు పోవడము, సిమ్ మొబైల్ ఛార్జింగ్ లేకపోవడం, ఇలా అన్నీ ఒకదానికి ఒకదానికి బ్యాడ్ లక్ అయిపోయింది నిన్న. ఈరోజు అయితే వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు కూడా వర్క్ అయితే చాలా ఉంది. కాకపోతే ఈ వీడియో చేయడానికి ఎట్లయినా చేయాలి, నిన్న చేయలేదని చెప్పేసి అయితే చేయడం అయితే జరుగుతుంది. మార్కెట్ అయితే చాలా డౌన్ అయితే అవుతూ ఉంది రోజు రోజుకి. ఈ మధ్యనే ఎమ్మెల్యే గారు అనంతపురం మార్కెట్కి పోయి అక్కడున్న సమస్యలను తెలుసుకొని అవి సాల్వ్ చేయడానికి అయితే ప్రయత్నించారు. ఇక చూడాలి ఇక నుంచి అయినా మార్కెట్లో ఎలా ఉంటుందో. ఇక మార్కెట్లో రేటు విషయానికి వస్తే ఇక ఈరోజు అయితే మార్కెట్లో దాదాపు అంటే అన్క్వాలిటీ కాయ కాయలన్నీ వచ్చేసి మూడు వేల నుంచి పదివేల మధ్యలో అయితే పోవడం అయితే జరిగింది. అలాగే కొద్దిగా బెటర్ క్వాలిటీ ఉన్నవైతే మీడియం సైజ్ కానీ ఇట్లా పది నుంచి పద్నాలుగు పదిహేను ఇలా అయితే పోవడం అయితే జరిగింది. ఇంకా టాప్ రేట్ వచ్చేసి ఇరవై రెండు వేల రెండు వందల వరకు ఈరోజు టాప్ రేట్ అనేది అనంతపురం మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.